మన రావట్లేదు, మన రావట్లేదు. నాన్న దీనా నాన్న బాబు
ఆగమ్మా.
ఎట్టంట
నాన్న జడిపోతుంది భలే ఉంది.
పైకెత్తు, పైకెత్తురే.
అమ్మో, గట్టిగా ఉంది.
ఒక
ఇంకోటి
ఒకటి ఉండాలిగా.
ఇంకో టిక్ టాక్ ఏదమ్మా?
ఆగు, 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 నిదానంగా.
నాయనమ్మ గట్టి తెచ్చింది.
వెనక జరుగు కొంచెం.
అంటే పెద్ద లేదేడా
టిక్ టాక్.
నాన్న? నీ మీద ఉండాలి.
తెలీదు నాకు.
ఎక్కయిగా
వేసుకో.
ఇదిగోండి నాన్న ఉంది. ఇగో ఇవన్నీ ఎక్కడెక్కడ పగిలి మళ్ళీ పగిలిపోతాయి.
పగిలిన పెట్ట అసలు వేయొద్దు.
ఇగో ఇది ఒకటి, ఇది ఒకటి అంతే.
లేవు నానా,
మరి పగిలిపోయినాయి ఏం చేద్దాం?
నువ్వు పగలు కొట్టావు.
ఆల్రెడీ అవి పగిలిపోయినాయి.
ఇది పగిలిద్దాము.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి?
ఒకళ్ళు video Sunday
Welcome to our channel Palleturi Jeevitham. Sunday, happy Sunday అండి అందరికీ.
నా వల్ల అన్ని పోతాయి.
ఏం సంగతులు? నేను ఈరోజు అయితే రెస్ట్ తీసుకుంటున్నాను బాగా.
ఇట్రా పెడదరా.
ఆదివారం కాబట్టి సెలవు వచ్చేసింది, అందుకే ఎదురొచ్చేసింది. అలా నీళ్ళు కొండలేడేవండి, గుడ్లేడేవండి, ఏం చేయాలో తెలియట్లేదు.
నేను బాగా తీసింది.
పిల్లలు ఎట్టా కూడా రాత్రి తలస్నానం చేసేసారు, చర్చికి అయితే రెడీ అవుతున్నారు.
నేను చేస్తాను, నాకు తెలుస్తున్నాను, నేను చేస్తాను.
అన్సీ చేసేసింది, నేను వచ్చేసరికి చేసేసింది.
నానా
బాగుంది.
నాకు చిరక్కు వేసుకున్నా, చిరక్కు గడ్డ నేను వేసుకున్నా.
ఏంటి?
పిల్లలు అయితే చర్చికి రెడీ అవుతున్నారండి సండే స్కూల్కి.
నానా నానా ఇక నా గాజులే, నా
నాకు
బాగుంది.
గాజు నేనే వాళ్ళు కట్టుకున్నా.
ఇంకో టిక్ టాక్ ఏది సిరిది?
పగలు కొట్టుకుంటారా? వెళ్ళు మెల్లిగా మెల్లిగా. 10 నీళ్ళకే
రాయి నీళ్ళు లేవు, ఏం లేవు, ఆడేడండి.
తీసుకో, మొత్తం తీసుకో.
ఎట్టని చెప్పండాలి,
వచ్చిన అరకుండాలి.
అందరూ వేస్తున్నాయి మరి.
చెక్కవాలి వేయాలి దీనికి.
చెక్కవాలంటే
ఒకప్పుడు రిటర్న్ ఇచ్చి వచ్చాను చూసా.
అది ఎలా ఎంత అవుతుంది?
అది వేయాలి. 500.
ఎత్తురా అయ్యా ఎట్టా కొట్ట కూలి డబ్బులు వచ్చినాక అయితే అట్టా అక్కడ నీళ్ళు రావట్లేదు, ఈ నీళ్ళు రావట్లే. అన్సీ అయితే చర్చిలో పాట పాడుతుందండి.
అందో ఏం ఎత్తుకెళ్తున్నాయి రా, ఇటెత్తురా ఎట్ట అట్టెత్తావా ఇవా? ఏ నేను తీసుకుంటున్నానులే. కనకాంబరాలు పూసి నీకు ఆ పిల్లల కన్నా పెట్టేదాన్ని లేవనుకున్నాను. అయ్యో నీళ్ళు అసలు వేస్ట్ చేయకూడదు అయ్యా. పట్టు ఆ నీళ్ళు లేక ఇవాళ ఒక పని కూడా అవల.
అప్పుడు బాగా మొదలు లోపల ఏ రెండు తీసుకురావాలి నేను?
ఈ రెండు నువ్వు
తీసుకురాలేనా?
ఫోన్ ఉంది ఎట్టయిపోతాయి ఇక్కడ.
ఫోన్ ఉంటే ఎట్ట తీసుకొచ్చేది ఏంది? ఈ కాడ ఎట్ట కొట్టుకుంటాం, ఈ కాడ ఎట్ట కొట్టుకుంటాం, చక్కగా వెళ్ళిపోతాం. ఇదిగో ఎట్ట
దరిద్రం.
ఎట్టొచ్చినాయి
అట్ట తెస్తావు అనుకోలేదు.
చట్నీ చేయి. చిన్న పొయ్యి మీద పెట్టేస్తున్నాలే.
పెట్టేసి
ఎడగాలిద్ది అనమాట. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు రెండు అట్లు. పిండి రెడీ అయిందా? ఎన్నాళ్ళకో పులిసిందా?
పులిచింది
సాల్ట్
ఉండేస్తున్నా. గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి, అప్పుడెప్పుడో అట్లేసావని నాకు గుర్తుకొస్తున్నాయి.
వస్తుందా? అట్లో ఏమాత్రం మార్పు ఉండదండి నాకు. ఆ క్రంచీనెస్ ప్రాణం తిరిగి వచ్చినట్టు అయింది మళ్ళీ రొత్తదంటే.
మేము తలా 10 రూపాయలు ఇచ్చి మేము తింటా ఉన్నట్టు నువ్వు బాధపడ మాకు.
తినండి అమ్మా.
ఇదిగోండి, నేను ఇందాకే ఒకటి తినేసాను వేడి వేడిగా ఉన్నప్పుడు. పిల్లలు ఏమో సండే స్కూల్కి వెళ్ళారు, ఇంకా రాలేదు. ఈలోపు తాలింపు కూడా వేసేస్తే చట్నీ కూడా చేసేసాను. తాలింపు అయితే అయిపోయిద్ది.
దోశలో మార్పు ఉండదు, టేస్ట్ తగ్గదు, కాస్ట్ తగ్గదు. కాస్ట్ పెరగదు. ఈసారి హోటల్ కానీ పెడితే అట్టు రేటు పెంచుదామండి. ఎక్కడ లేదు 10 రూపాయలు అట్టు, 15 రూపాయలు, 20 రూపాయలు. ఇదిగోండి వేడి వేడి దోశ. రమ్మను, ఎంతమంది వస్తారో రమ్మను. అది సంగతి.
ఇగ్గ
రావాలమ్మా రావాలి. మా అనిల్ గారి వద్ద తాజా తాజా వేడి వేడి కోడిగుడ్డట్లు మామూలు ఉన్నాయి.
పట్టుకో. ఇగ ఇగ పప్పల పాల.
ఏంటి
నేను వేసుకొచ్చా.
పలారం
అక్కయ్యకి నాకు మ్యాగీకి చాలా వచ్చినాయి.
అమ్మా?
నాకు కూడా చాలా.
ఓరే నువ్వు గౌన్లో వేసుకొచ్చా?
లోపలికి ఏమండి వేసుకుంటా.
అబ్బో, ఓ ప్లేట్ ఎత్తురా, ఓ ప్లేట్లో పోతావా? ఎన్ని ప్లేట్ తెచ్చుకోపా.
అన్ని కలిసిపోతాయి అప్పుడు.
నీ ఎక్కువ?
నాకు ఎక్కువ కావాలి.
ఆహా,
నేను మాత్రం నా ఎవరికేను
మా నాకు నాన్నంటే ఏమో ఆకులు ఆకులు అదిగో
సరే. అక్క ఏది? అక్క ఏది?
వస్తుంది.
నాది నీ దాంట్లో ఏనా నాకు
హలో,
నా చెట్టుగా తెచ్చినా
ఏం సంగతులు కోళ్ళ?
పలారిద్దామని వచ్చారత్త నీకు.
ఎవరికి? అమ్మ తల్లిలో నాకు వద్దు నాన్న, ఇదే వీళ్ళందరిది ఉందిగా, ఇంటికి ఎత్తుకొని మేము తినేది పో.
సరే బాయ్ అత్త.
బాయ్. అటు తింటావా?
వద్దులే వెళ్తున్నా.
మేము టిఫిన్ వేసిందా?
వెళ్ళాకన్నా వెళ్ళాకన్నా వెళ్దా.
టిఫిన్ వేసిందా? దా తిందురా, తినేళ్ళురా.
మంచిది.
అంచి బాటిల్ బాబాయ్కి పార్సిల్ చేయమ్మా. బాగా అట్లు తినేసేసి వెళ్ళేటప్పుడు తలా 500 బిల్లు కట్టేయాలండి.
అత్త
చట్నీనా? ఇటు
కావాలి
అమ్మా.
నీళ్ళు
ఇంట్లో కూడా బిల్లా
బిల్లే నాన్న.
నీళ్ళు.
బిల్లు కడతారో పిండి రొప్పుతారో కానీయాలి.
చట్నీ
పట్టు చెంచా రాట్లా.
గండి పెట్టమ్మా.
అమ్మా
ఇదిగో పట్టు మట్టు
అది కూడా పిండిలో పడిద్ది.
పడతలే, పట్టుకో.
చట్నీ అబ్బో పోతేనే కాలుతుంది.
మిల్కి ప్లేట్ పట్టు.
ఎందుకు అటు
నా చట్నీ, నా చట్నీ,
అమ్మా
వదినా వదినా అట్లు రెండు పొగలు
చట్నీ నా
దొరికింది.
వేస్తున్నాండి మిల్క్ ఇది.
ఇదిగోరా అబ్బాయి.
నానా
ఏందమ్మా అయితే
చట్నీ
తిరిగి చేయలేదా?
సిరి ఒకటే 7 రోజులు తినిద్దిగా మన అమ్మాయి.
మంచినీళ్ళు, మంచినీళ్ళు.
ఇదిగోనన్నా
అబ్బా ఆగమయ్య. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే అండి, మీ వంటింట్లో ఖాళీ ఉండి మీది కొంచెం పెద్ద ఫ్యామిలీ అయితే ఈజీగా ఈ పొయ్య ఈ పెనం తీసుకోండి. కొత్తది 3,500 నుంచి 4,000 దాకా ఉండిద్ది అనమాట కొత్తదైతే. చాలా అంటే చాలా బాగా వస్తాయి అట్లు. మీరు నాన్ స్టిక్ మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా సేపటికి వేస్తారు. ఇది చూడండి, 2 అట్లు ఈజీగా ఒకసారి వేసేయచ్చు అనమాట. నాన్ స్టిక్ పెనమైనా 500 600 ఉండిద్ది ఝాన్సీ.
ఉండిద్ది.
పెద్ద ఫ్యామిలీ అయితే సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు మాకు రేపు ఫ్యూచర్లో సిరి వాళ్ళ అయినా, అన్సి వాళ్ళ అయినా, సితార వాళ్ళ అయినా, సితార వాళ్ళ పిల్లలు, అన్సి వాళ్ళ పిల్లలు, సిరి వాళ్ళ పిల్లలు, మరి ఇంతమందికి
మీ ఆవిడ మీ పిల్లలు కాడ. హలో హలో,
చట్నీ చట్నీ.
చట్నీ మాత్రం నాకేస్తాడు మిల్కి.
ఇంత హడావిడిలో కూడా ఇదిగో ఈ గుడ్లు ఎత్తుకొచ్చి నాకు కోడిగుడ్డు అట్టే అంటున్నాండి ఆమె.
ఒకటి రెండే తిన్నాను.
అయిపోయింది పిండికి లేదు. పెద్దట్టేనా?
అనిలన్నా అనిలన్నా నువ్వు కూడా కోడిగుడ్డు అట్టేసుకో.
అయ్యి తల మొక్క తింటా.
ఒక్కటి
బాహుబలి అట్టి నన్ను బాహుబలి అంటే నాన్న సరిపడుందమ్మా.
కారం ఉందమ్మా, కూరలో కారం.
చట్నీ
చెమటలు కారిపోతుంది.
అదే
నూనెలో ఉప్పు ఎక్కువ అయిద్దాము చూడు చెమటలు.
కండ వాసగా తెలుసుకో.
అనిల్ అన్న బాగా వంట చేస్తాడు.
నా చట్నీ
అబ్బా మెన్నయ్య చేస్తాడు ఏందో వంట, నేను చేస్తా.
మా కోసం చెయ్యాలైనా తప్పదు.
ఒక అట్టే వేస్తాడు మెన్నయ్య. హలో
మా కోసం చెయ్యాలి తప్పదు.
రోడ్లు పెట్టినప్పుడు రోజు రోజు నట్లేస్తుంది.
ఒక అట్లేకయ్యా మెన్నయ్య వేసేది. ఇంకేమొచ్చు మెన్నకు? ఒక అన్నం వంట వచ్చా, ఒక కూర వంట వచ్చా? నువ్వేంటి
చట్నీ
అన్నాను.
చట్నీ లేదు అయిపోయింది. అర్థం కాదు. పళ్ళు ఒక నెట్ నెట్ ఇది ఆయన చట్నీ సితారా గుండు పగిలిద్ది. కొద్దిగానది
నేను చూడు ఎంత వేసుకున్నాను.
తిను. చట్నీ చేసింది నేనే నాన్న, అందుకే బాగుంది.
కూడా బాగుంది.
కాదు, అనిల్ అన్నయ్య.
నేను అడుగు, నేను అడుగు.
అనిల్ అన్న ఎవరు అన్న చట్నీ చేసింది?
అట్టు కూడా బాగుంది.
ఆహాహా సౌండ్ లేదికా, సౌండ్ లేదికా.
చట్నీ కన్నా అట్టే బాగుంది మా. చట్నీ కన్నా అట్టే బాగుంది.
నా చట్నీ నాకు ఇచ్చేసి అటు తినండి. ఇచ్చేసి నా చట్నీ నాకు ఇచ్చేయి.
కడుపులోకి చక్కగా.
అది కక్కు ఇవి
బాహుబలి అట్టు చేద్దాం. ఇది తింటా మటను ఇట్టమా.
కానీయాలి.
మా నాన్నమ్మ నాకు
హాయ్
నాకు తినమని ఇచ్చేసింది.
తినేసి పండగ.
హాయ్ మా చట్నీ చట్నీ చట్నీ
హాయ్ అంట. అబ్బో అమ్మా లేదమ్మా చట్నీ లేదు, లేదమ్మా లేదు.
అయ్యమా
అయితే అట్టు తీసుకుని చట్నీ వేస్తా.
చట్నీ అదిగో అబ్దా చెప్పింది ఎంత బాగుంది నాకు.
ఓతల్లో ఓ నాయనో చత్రికి సరేనా? సరేనా? కానివ్వండి అమ్మ, కానివ్వండి. సిరియంచి సిరిగా ఒక్కట్టు ఇంకా ఇన్ని రోజులు తిన్నావు కానీ.
సిరిసదా.
నేను.